వర్షాకాలంకి అల్లం పులుసు పర్ఫెక్ట్ రెసిపీ. ఒక పాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నూనె వేసి ధనియాలు, జీలకర్ర, వాము
మాడిపోకుండా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు, పచ్చి పసుపు వేసుకుని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇందులో పచ్చి పసుపే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అందులో ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ ప్రాసెస్లోనే చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అవన్నిటిని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మిక్సీ జార్లో కొద్దిగా అల్లం వేసుకుని, పచ్చి అల్లం వేసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నవన్నీ
ఆ నూనెలో వేసుకుని కాసేపు ఫ్రై అయినివ్వాలి. అది ఫ్రై అవుతున్నప్పుడు టేస్ట్ తగ్గ
చిటికెడంత కారం కూడా వేసుకుని ఫ్రై అయినివ్వాలి. ఇప్పుడు అందులో చింతపండు పులుపు వేసుకుని పులుసు దగ్గర పడిన తర్వాత నూనె పైకి తేలాక దింపేసుకోవడమే.
పులుసు అంతా చిక్కబడే